Hello friends, welcome back to our channel. దేశంలోని అతిపెద్ద బిజినెస్ గ్రూపుల్లో ఒకటైన అదానీ గ్రూప్నకు విదేశాల్లోనూ బలమైన ఉనికి ఉంది. అదానీ గ్రూప్ ఏటీఎంగా పిలిచే Adani Ports and Special Economic Zone Limited విదేశాల్లో దూకుడుగా విస్తరిస్తుంది. నౌకాశ్రయాల నిర్వహణను చూసుకునే ఈ కంపెనీ కన్ను ఇప్పుడు ఫిలిప్పీన్స్పై పడింది. తాజాగా ఫిలిప్పీన్స్కు భారత్ బ్రహ్మోస్ మిసైల్ పంపిన తర్వాత Adani Ports and S E Z chief executive officer Karan Adani ఈ నెల ప్రారంభంలో ఫిలిప్పీన్స్ వెళ్లారు. ఆ పర్యటన సందర్భంగా Philippines president Ferdinand are Marcos జూనియర్తో సమావేశమయ్యారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నెల రెండున జరిగిన సమావేశం అనంతరం ఫిలిప్పీన్స్ అధ్యక్ష కార్యాలయం నుంచి ఓ అధికారిక ప్రకటన వెలువడింది. ఫిలిప్పీన్స్లో పెట్టుబడులు పెట్టేందుకు అదానీ పోర్ట్స్ ఆసక్తి కనబరిచినట్లు ఆ ప్రకటనలో వెల్లడించింది. ఫిలిప్పీన్స్ అధ్యక్ష కార్యాలయం చేసిన ప్రకటన ప్రకారం ఫిలిప్పీన్స్లోని బటాన్లో ఉన్న ఓడరేవును కొనుగోలు చేయడానికి అదానీ పోర్ట్స్ ఆసక్తిగా ఉంది. అక్కడ కొత్తగా డీప్ సీ పోర్ట్ డెవలప్ చేయాలని ఈ కంపెనీ యోచిస్తుంది. బటాన్లో ఇరవై ఐదు మీటర్ల లోతైన ఓడరేవును నిర్మించాలని ప్లాన్ చేస్తుంది. దీనివల్ల ఆ ఓడరేవులో పనామాక్స్ పరిమాణంలోని నౌకలకు బెర్త్ సౌకర్యం కల్పించొచ్చు మరియు గ్లోబల్ ట్రేడ్ పెరుగుతుంది. The friends, ఇవాళ వీడియో భారత్ ఫిలిప్పీన్స్ డీల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.